ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆపదామహత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం శ్రీరామాయణం పరిచయం ధ్యానం చేసుకుందాం. వేదవేద్యే పురే పుంసే జాతే దశరథాత్మజే వేద ప్రాచేతసాదాసీత్ సాక్షాత్ రామాయణాత్మన. వేద ప్రతిపాద్యుడకు పరమపురుషుడు దశరథపుత్రుడై శ్రీరాముడిగా ఆవిర్భవింపగా వేదం ప్రాచేతసుడగు వాల్మీకి వలన రామాయణ రూపంగా ఆవిర్భవించినది. వేదైశ్చ సర్వైరహమేవ వేద్యః. భగవానుడై వేదములన్నిటి చేతను ప్రతిపాదించబడవాడని తెలియచున్నది. వేదముల సర్వాధికారము కాకపోవడచే వేద ప్రతిపాద్యుడకు పరమపురుషుడు అందరికీ అందుబాటులో లేడని పరమదయాళుడగు పరమపురుషుడు సర్వసులభశీలుడై ఈ కన్నులతో చూసి తెలుసుకుని చేరుటకు వేదవేద్యుని ప్రతిపాదించు వేదం వాల్మీకి నుండి శ్రీరామాయణం బయలుదేరింది. వేదము రెండు భాగాలు. పూర్వభాగం ఒకటి ధర్మం ప్రతిపాదించును, రెండు ఉత్తర భాగం ధర్మమును సర్వజగత్కారణము, సర్వజగద్రక్షకము, సర్వాంతర్యామినకు పరమాత్మను శ్రీమన్నారాయణుని ప్రతిపాదించును. ఈ లోకములో పై లోకములలో పరంపదముకు శాశ్వతంగా పరమాత్మ చేరి ఉండి సుఖమును పొందుటకు సాధనం ధర్మం. వేద ప్రతిపాదితముకు అభ్యుదయ నిశ్రేయము అని నిశ్రేయస సాధనము ధర్మం. ఈ లోకములో పై సర్గాది లోకములో సుఖించుటకు అభ్యుదయము పరమాత్మతో చేరి మరి జన్మ పొందకుండా ఆనంద స్వరూపుడకు పరమాత్మతో ఆనందం అనుభవించు శాశ్వతముగా నుండుటకు నిశ్రేయసము. ఈ రెండింటికి సాధనం ధర్మం. మానవుడు దుఃఖమును పొందకూడదు, సుఖమును పొందవలనని ఎల్లప్పుడూ కాంక్షించుండను. ఆ సుఖమునకు సాధనమేదో తాను తన బుద్ధితో నిర్ణయింపజాలడని వేదములు మనకు సుఖ సాధనం తెలియట్లుగా చేస్తున్నది. మనము మన బుద్ధితో నాకు సుఖముకి సాధనమని నిశ్చయించుకోలేము. తాత్కాలికంగా అది సుఖమును కలిగించినట్లు కనిపించినను చివరికి దుఃఖమును కల్పించినదగను. ప్రత్యక్షం చేయగాని అనుమానం చేయగాని ఎరుంగుట సఖ్యము కాని విషయములు తెలియజేయనిది కావున వేదయతి ఇతి వేద.
అను వృత్పత్త్యర్థం వేదమునకు వేదమని పేరు కలుగును. అట్టి సుఖం ఒకటి ఐహిక లౌకికము, పారలౌకికము రెండు, మూడు శాశ్వతమైన మూడు విధములు. అందువలన ఈ లోకంలో జీవించున్నంతకాలం, పై లోకములో పొంది ఆ లోకంలో ఉన్నంతకాలం అనుభవించు సుఖమునకై ధర్మమును ఆచరించవలెను. శాశ్వతముగా శరీరమును విడిచి పరమాత్మతో చేరి సుఖమును పొందుటకై బ్రహ్మజ్ఞానం ఆర్జించవలెను. వేదములలో పూర్వభాగం ధర్మమును, ఉత్తర భాగం ఉపనిషత్తులను బ్రహ్మను ప్రతిపాదించును. ధర్మమును ఆచరించవలెను, బ్రహ్మమును ఎరిగి ఉపాసించవలెను. ఈ రెండును వేదముచే ప్రతిపాదింపబడినవి. ఆ రెండు శ్రీరాముడై జన్మించను. శ్రీరాముడు నరుడుగా అవతరించిన పూర్వభాగంలో ప్రతిపాదించబడిన ధర్మం నాచరించి రామో విగ్రహవాన్ ధర్మ అని ప్రసిద్ధి నందినాడు. తాను సాక్షాత్ పరబ్రహ్మమై ఇతరుల చేత ఉపాసించబడినవాడు. ఇట్లు ధర్మబ్రహ్మములు రెండును ఒకే వేదము ప్రతిపాదింపబడగా తాను బాహ్యముగా ధర్మస్వరూపుడై అంతరముగా బ్రహ్మస్వరూపుడై శ్రీరాముడు అవతరించినాడు. బాహ్యముగా నడవడి, అంతరముగా జ్ఞానము నరుడుకు ఆవశ్యకములు. సర్వజగత్కారణమైన తత్వము నెరింగి ఆ జ్ఞానముతో ఆ పరమును ఆరాధించు బాహ్యమైన ధర్మములు ఆచరించిన వాడు మానవుడు సిద్ధినందును. వేదములలో పూర్వభాగం భగవాన్ని ఆరాధించు విధానమునకు తెలుపును. ఉత్తర భాగం ఆరాధింపబడి వాని స్వరూపం నిరూపించును. శ్రీరామాయణం వేదమే అవుటచే బాహ్యార్థమును భగవదారాధన రూపముకు ధర్మమును ఎట్లు ఆచరించవలనో నిరూపించును. అంతరముగా ఉపనిషత్ ప్రతిపాదితమగు ఆరాధ్యుని స్వరూపమును బ్రహ్మజ్ఞానం ప్రతిపాదించును. ఈ విధముగా వేదము ప్రతిపాదించు ధర్మబ్రహ్మ స్వరూపములని శ్రీరామాయణం ప్రతిపాదించుట చేతనే వాల్మీకి తన శిష్యుల కుశలవులకు వేదోపబృంహణార్థాయతావ గ్రాహయత ప్రభు, వేదము చెప్పిన దానిలోని అర్థమును స్పష్టంగా అవగాహన మగుటకు ఉపబృంహణంగా శ్రీరామాయణం నేర్పాను. మానవ జీవితం దుర్లభం. బహుజన్మ సంచిత సుకృతి పరిపాకముచే మానవ జన్మ లభించును. దానిని వ్యర్థం చేసుకొనకుండా సిద్ధిని పొందించవలసిన పరమధామమును పొందవలెను. దానికి బాహ్య జీవితం ధర్మాచరణం, అంతర జీవితం సత్యమగు బ్రహ్మజ్ఞానము కలిగి. ఈ రెండును ఉన్న రోజున వాడు మానవుడు. జ్ఞానము కన్ను వంటిది, ధర్మము కాలు వంటిది. ఇవి లేకుండా గ్రుడ్డి కుంటి యగును. సత్యం ధర్మం అను నాణెముకు రెండు పక్కల వంటివి. నాణెమునకు ఒక వంక విలువ తెలుపు ఒక రూపాయి అను అక్షరములుండును, ఇంకొక బొమ్మ ఉండును. ఇంకొక వంక బొమ్మ మారుచుండును, విలువ మాత్రం మారదు. అట్లే సత్యం మారనిది. ధర్మం వారి ఆశ్రమమును బట్టి, వయసును బట్టి, అవస్థను బట్టి మారుచుండును. ఒకటి చైతన్యము గల జీవులు, రెండు అచేతనము ప్రకృతి, మూడు పరమాత్మను మూడు తత్వములు. చేతనాచేతనములతో కూడిన పరమాత్మ అంతటా మార్పు లేకుండా దీన్నే సత్యమందురు. దీన్ని ఎరింగి బాహ్యముగా ధర్మము ఆచరించవలెను. ధర్మమును ఆచరింపనదే మనసును అంటికి ఉన్న రాగద్వేషములను మాలిన్యములు వదలదు. అవి వదిలినాడు కానీ జ్ఞానమావిర్భవించు. జ్ఞానము కలిగిన వాడు ఆ జ్ఞానముతో ఆచరించిన ధర్మం సిద్ధిని ప్రసాదించును. అందుచే మానవ జీవితంతో భాగ్యముగా ధర్మం, అంతరముగా జ్ఞానం ఆవశ్యకము. వీటిని శ్రీమద్ రామాయణం ప్రతిపాదించును. బాహ్య జీవితం ఆచరించడమే మానవుని చేతి కర్ర వలె శరీరమును విడిచి ప్రయాణము చేయనప్పుడు సాయబండును చమత్కారంగా కాళిదాసు సూచించాడు. ధర్మం ధరించినదని అర్థం. ధర్మో రక్షతి రక్షిత, మనచే ధరింపబడినచో మనం ధరించినది ధర్మం. అభిజ్ఞాన శకుంతలం నాటకంలోని దీన్ని చమత్కారంగా సూచించినాడు కాళిదాసు మహాకవి. కంచకి అంతఃపురంలో సంచరించే ఉద్యోగి అతడు ఉద్యోగంలో ప్రవేశించినప్పుడు అవసరము ఉన్నను లేకపోయినా చేతిలో కర్ర పట్టుకుని అట్లు వేత్రదండమను ధరించి అవసరమున్నాడంత శ్రద్ధగా పట్టుకుని తిరుగునో అంత శ్రద్ధతో పట్టుకుని తిరిగి బాగా వృద్ధుడైన పిమ్మట తనలో ఇట్లు భావించుకుంటు ఆచార్య ఇత్యవహితేన మయా గృహీత యావేత్ర యష్టి రవరోధ గృహేషు రాజ్ఞ. పెద్దల ఆచారమైన అంతఃపురంలో తిరిగినప్పుడు అవసరం లేకపోయినను అవసరం ఉన్నవాడు పట్టుకున్నట్లు ఈ వేత్రదండం ఎంతో అవధానంతో పట్టుకున్నాడు. కాలే గతి బహుతిది మమ శైవ జాత ప్రస్థాన విక్లవ గతీరవలంబనార్థ. చాలా కాలం గడిచిన పిమ్మట ఇప్పుడు నడకలో తట్టుపాటు కలుగుతున్న నాకు ఆ దండమే ఊతగా నిలిపి కాపాడుతుందని. ఈ వేత్రదండం వంటిదే ధర్మం. ధర్మం చేయనప్పుడు ఫలములసంగ లేదని వదలకుండా శ్రద్ధతో ఆచరించడం. ఒకనాడు మనమీ శరీరము వదిలి ప్రస్థానమనచు మన గతిలో వైక్లభ్యం ఏర్పడినాడు అది మనం రక్షించును. చేతి కర్ర వల్లే మనం దాన్ని ధరించినది మనను ధరించును. అందుచే ధర్మము నెరిగిన ప్రయోజనం లేదు, ఆచరించవలను. అట్టి ధర్మమును ఆచరించిన కానీ జ్ఞానం కలగదు. జ్ఞానము కలిగి ధర్మమును ఆచరించిన ఆ ధర్మం మనను అనుసంధానము ఆనందధామము నందించి శాశ్వత శాంతిలో సంగం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధి చక్రవర్తి తనూజ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసన పరమదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సకృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ.